సో నిన్నటి వీడియోలో చెప్పినట్టు మా వారు ఏం రిప్లై ఇచ్చారనేది చిన్నది లాస్ట్లో మీకు యాడ్ చేస్తాను. కానీ అంతకన్నా ముందు ఏంటంటే ప్రెషర్ ఫ్రమ్ రిలేటివ్స్, అత్తమ్మ వాళ్ళ దగ్గర నుంచి, అమ్మ వాళ్ళ దగ్గర నుంచి పెళ్ళి అయ్యింది మొదలనమాట. 1 మంత్ క్రాస్ అవ్వగానే డేట్ ఏం మిస్ అయిందా, ఏదైనా సరే ఇంకెప్పుడు ప్లాన్ చేస్తున్నారు పిల్లల కోసం, అయ్యో వామిటింగ్స్ అయినా సరే ఏంటి ఏదైనా తేడా, లేకపోతే అంటే తేడా అంటే ప్రెగ్నెంట్ ఏమో అని చెప్పేసి అనుకోవడం స్టార్ట్ అయ్యిందనమాట. సో అదే టైంలో నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చాయి చాలా. అంటే ఒకేసారి సౌత్ నుంచి నార్త్కి రావడం, మమ్మీ వాళ్ళ దగ్గర లేకపోవడం, నా హెల్త్ కోసం నేను పట్టించుకోకపోవడం, ఈయన పట్టించుకున్నా సరే తెలుసు కదా డిఫెన్స్ వాళ్ళు ఎంత బిజీగా ఉంటారో. సో ఇంటికి వచ్చిన తర్వాత వైఫ్ని పట్టించుకోవడం, లేకపోతే కాల్ చేయడం, అప్పట్లో కాల్స్ కూడా చాలా కాస్ట్ ఎక్కువ అనమాట. సో హెల్త్ చాలా అప్సెట్ అయ్యి వామిటింగ్స్ అనమాట, ఫుడ్ పాయిజన్ ఏదో అయ్యి వామిటింగ్ స్టార్ట్ అవ్వడంతోనే అందరూ ఇంకా నేను ప్రెగ్నెంట్ ఏమో అని గాసిప్ స్టార్ట్ అయిపోయాయి. సో ఈ గాసిప్ స్టార్ట్ అయిన తర్వాత మేము అందరికీ చెప్తాం, లేదు లేదు తనకి హెల్త్ బాగాలేదు, నార్మల్గానే ఉంది అని చెప్పేసి అందరికీ ఇంకా చెప్పుకొని వచ్చాం అనమాట. అండ్ ఇంతకీ మా వారు ఏమన్నారంటే నీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పి అనేసారు. సో అలా. So next video.